యా, అయితే news ఛానల్ని కూడా వదిలిపెట్టలేదు. బీబీసీ ఛానల్ ఇతను 2021లో క్యాపిటల్ హిల్స్ దగ్గర దాడి సమయంలో ఇతను చేసినటువంటి స్పీచ్ను అక్కడ వాళ్ళు మిస్రిప్రజెంటేట్ చేశారు, ఎడిటెడ్ చేశారు అనేది ఈయన చేస్తున్నటువంటి అభియోగం. దానికి గాను $1 బిలియన్ కాంపెన్సేషన్ కూడా డిమాండ్ చేస్తున్నాడు. ఇప్పటికీ బీబీసీ అపాలజైజ్డ్ కూడా, బట్ స్టిల్ ఆయన బ్యాకింగ్ డౌన్ అవ్వట్లేదు. ఏంటంటారు? ఇంత ఇది ఎలక్షన్ క్యాంపెయిన్కు బూస్ట్ అనుకోవాలా? ఎందుకు ఇలాంటి బిహేవియర్?
మిగతా వాళ్ళని ఒక జర్నలిస్ట్ ఉన్నారు, very famous channel, ABC channel, అని పేరు మర్చిపోతున్నాను, వెరీ ఫేమస్ గై, పేరు వస్తాడు. వాళ్ళు బాగా ఫేమస్ కదా, ఎంతో ఏదో తప్పు చెప్పారు ఆ టైంలో, ఇలాంటిది ఏదో స్టేట్మెంట్ చేశారు. ప్రెసిడెంట్ అవగానే ఆ ఏబీసీ ఛానల్ మీద $500 మిలియన్ ఎంతో వేసారు. అబద్ధాలు ఆడావు కదా, ఎస్, అపాలజైజ్ చేస్తే అయిపోయిందా, నాకు ఎంత డబ్బు కావాలి, కోర్టు దగ్గరికి వెళ్ళారు. సో $15 మిలియన్ సెటిల్ అవుతారు. అలాగే న్యూయార్క్ టైమ్స్ మీద కూడా వేసాడు, అది నడుస్తుంది. ఆఖరికి అమెరికాలో సిస్టమ్ ఏంటంటే, ఇదేదో ఆఖరి వరకు అంతు చూస్తానని ఎవరు అనరు, సెటిల్ చేశారు. సెటిల్ అమెరికా సెటిల్ చేస్తారు. మీకు ఎంత కావాలి? ₹1,00,000 కావాలండి, అయ్యా 5,000 ఇస్తాను, కాదు కాదయ్యా, అలా 10,000కు 15,000కు సెటిల్ చేసి శని వదిలిపోయిందని చేస్తారు. ఆఖరికి ఆయన మంచి పని చేస్తాడు అనుకుంటాను. ఆ బీబీసీ పచ్చి అబద్ధాలు ఆడుతారు భారతదేశం మీద డైలీ, మీకు తెలుసు నీకు చాలా అబద్ధాలు. ఎందుకంటే పాకిస్తాన్ ఆ ఛానల్ పూర్తిగా ఇన్ఫిల్ట్రేట్ చేశారు, డబ్బులు ఇస్తారు, మేనేజ్ చేస్తున్నారు అందరినీ.
Fabricated, totally fabricated stories.
Fabricated story భారతదేశం మీద.
Yeah.
ఏ సెంటెన్స్ వాడినా భారతదేశానికి నొప్పి వచ్చేటట్టుగా వాడతారు. నిన్న బాంబులు పేలి కదా, వెళ్తే కశ్మీర్ మిలిటెంట్స్ అంటారు, టెర్రరిస్ట్ అంటారు, మిలిటెంట్స్ అంటారు, అదేదో పెద్ద యుద్ధం, టెర్రరిస్ట్ అంటారు. అది మనం ఏం చేయగలం ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ సో బాగా వాళ్ళు చేస్తున్నారు, భారతదేశానికి మంచిది. ఇప్పుడు బిలియన్ డాలర్స్ అడిగారు, వాళ్ళు ఏదో $25 మిలియన్కో 50 20కో ఒప్పుకుంటారు,
అంటే డాక్యుమెంటరీ కూడా తీసేయాలి అని చెప్పి ఫ్రైడే వరకు వాళ్ళకి ఏదో టైం కూడా ఇచ్చారు. అంటే బీబీసీ యాక్సెప్ట్ చేస్తుందంటారా?
అది తీసేస్తారు, అది తీసేస్తారు, అవన్నీ తీసేస్తారు. డబ్బు తీయపోతే యుఎస్ కోర్టులో, యుఎస్లో చూపెట్టాడు కాబట్టి కోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకొచ్చాడు అనుకో, తీసుకొస్తే డబ్బు కట్టాలి, లేకపోతే వాళ్ళ బిల్డింగ్స్ యాసెట్స్ అన్నీ పట్టించుకో, అమెరికన్ లా లాగా ఉంటాయి. దాంట్లో ఆయన తప్పు చేయలేదే, వాళ్ళు ఆడున్నారు అబద్ధాలు, నా మీద అబద్ధాలు ఆడారు, తర్వాత సారీ అంటున్నారు, లేదా అధికారంలోకి వచ్చాను కాబట్టి, అధికారంలో రాకపోతే అందరా, అది కరెక్టే కదా. హార్వర్డ్ యూనివర్సిటీకి వాళ్ళ ఫండ్ $100 మిలియన్ ఉన్నది అనుకుంటా, 100 బిలియన్ ఎండోమెంట్ ఫండ్ అంటే సంవత్సరానికి 5, 5, 10, $15 బిలియన్ ఇంట్రెస్ట్ వస్తాయి. అది ఎవరిని అడగక్కర్లేదు, కానీ గవర్నమెంట్ ఆఫ్ యూఎస్ఏ డబ్బు ఇస్తూ ఉంటాయి. సో హార్వర్డ్ యూనివర్సిటీ మీద ఆయన కొన్ని కారణాలు కోపం వచ్చింది. దేనికి కోపం వచ్చిందంటే, హార్వర్డ్ మిగతా యూనివర్సిటీ దగ్గర రిజర్వేషన్ పాలసీ ఉంది.
రిజర్వేషన్ నల్ల వాళ్ళకి, ముస్లిమ్స్కి, ఏషియన్స్కి, ఇది అది ఏదేదో ఉన్నది. DEI అంటారు, డైవర్సిటీ, ఈక్విటీ, ఇంక్లూజివ్నెస్, మూడు DEI.
ఇంటి Fine.
అది తీసేస్తావా తీవా అన్నారు. తీనన్నారు. వెంటనే వాళ్ళు బిగించారు. స్టూడెంట్ వీసాలు ఇవ్వద్దన్నాడు, మూసేయమన్నాడు. మీకు ఇచ్చిన డబ్బు బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఉన్నాయి, ఆఫ్ చేయమన్నాడు. సో హార్వర్డ్ కాలబేరానికి వచ్చింది వీడితో ఎంతకని హార్వర్డ్ యూనివర్సిటీ. ఆయన కూడా కొద్దిగా తగ్గారు, మా ఎందుకులే అని కూడా పక్క వాళ్ళు చెప్పారు, చేసి చేస్తూ బీబీసీని ఆయన పట్టుకోవటం చాలా మంచిది, వదలకూడదు. మళ్ళీ తిట్టినప్పుడు మనం ఏం చేయలేకపోతున్నాం కదా, ఇంకా అల్లరైపోతాం కదా.
యా,
సో మాట్లాడుకుంటాం కూర్చుంటున్నాం. సో ట్రంప్ చేసేది మన అందరికీ సేవ చేస్తుంది, వాళ్ళకి బుద్ధి చెప్తున్నాడు. నిజంగా ఒక యుఎస్ వాళ్ళు అపాలజైజ్ చేస్తారు, సెటిల్మెంట్కి వచ్చేస్తారు, లేకపోతే ఏదో యుఎస్ కోర్టు ఆర్డర్ తీసుకుంటారు, ప్రెసిడెంట్ కదా ఆర్డర్ తీసుకుంటాడు, ఇంకా వాళ్ళ మీద పడతారు. ట్రంప్ అన్నీ చెడ్డ
అంటే ట్రంప్ లాంటి లీడర్స్ని డీల్ చేసేటప్పుడు కూడా వాళ్ళ విషయంలో కూడా ఇలా ఎడిటెడ్, మిస్ రిప్రజెంటేటెడ్ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు అంటే ఫ్యాక్ట్ చెక్ చేయకుండా ఎందుకు చేస్తారు?
అంతే ఎందుకు చేస్తారంటే వాళ్ళకి ఎవరో అక్కడ వాళ్ళ వ్యూ పాయింట్ ఆ జర్నలిస్టు ముందర తీసుకెళ్తున్నారు పవర్ఫుల్గా, మాది ఇండిపెండెంట్ ఒపీనియన్లో అని. బీబీసీ సెమీ ఆటోనమస్ కార్పొరేషన్, పూర్తిగా గవర్నమెంట్ అది కాదు, యుఎస్ యూకే గవర్నమెంట్, కానీ వాళ్ళకి షేర్స్ ఉన్నాయి, ఏదో కంట్రోలింగ్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. సో భయపడతారు. అందువల్ల వాళ్ళని ఇలా పట్టుకున్నాడంటే ట్రంప్ మనం ఏం చేయలేము. ఇందాక చెప్పాను కదా, ఇష్టం వచ్చినట్టు భారతదేశం మీద ఒక మంచి రిపోర్ట్ బీబీసీ ఢిల్లీలో ఉన్న ఆఫీస్ పంపించదు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా అంత ప్రో పాకిస్తాన్గా చేస్తారు. అందువల్ల ఇది ట్రంప్ చేయటం మనం ఏదో అయ్యో పాపం అనుకోవటం కరెక్ట్ కాదు. ట్రంప్ బాగా చేస్తున్నాడు, ట్రంప్ వాళ్ళని అవమానం చేస్తాడు, వాళ్ళు బ్రతిమాలిస్తారు, అన్నీ చేస్తారు, ఎందుకు వదులుతారు?
సో ఇలాంటి కేసెస్తోనే నాకు కాస్త news ఛానల్స్కి ఒళ్ళు దగ్గర పెట్టుకొని భయంగా పనిచేసేటువంటి.
<laughs> ఒళ్ళు దగ్గరే పెట్టుకుంటారు, పెద్దవాళ్ళ దగ్గర, చిన్నవాళ్ళ దగ్గర, ఏం చేయలేని వాళ్ళ దగ్గర ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తారు.
యా,
సో ట్రంప్ చేతిలో దొరికారు. ట్రంప్ ఇంగ్లీష్ మన్ లేదు, పాడు లేదు, స్పెషల్ రిలేషన్షిప్ లేదు, వాళ్ళని వదలరు. ఎంత డబ్బు వస్తుంది కదా అని వదలరు ట్రంప్ అది. సో అందువల్ల ఇవన్నీ మంచి పనులు ట్రంప్ చేస్తున్నారు. మీరు దాని గురించి కొద్దిగా అవి ముందర తీసుకెళ్ళాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి ప్రజలకు. ఇప్పుడు నేను explain చేశాక ఇంకో వ్యూ పాయింట్ మీకు వచ్చింది కదా,
correct, exactly. Right. Coming to H-1B visas, ఇవి ట్రంప్ 1.0 ఉన్నప్పుడేమో H-1Bపై స్ట్రిక్ట్ రిస్ట్రిక్షన్స్ పాస్ ఆన్ చేశారు. ఇప్పుడు చూస్తేనేమో skilled immigrants are crucial for US economic growth అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇది నిజంగానే జెన్యూన్గా ఎకనామిక్ రీథింక్ అనుకోవాలా, లేదంటే ఓట్ బ్యాంక్ పాలసీగానే చూడాలా?
ఏదైనా పర్వాలేదు కదా.
ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ అంటే ఏషియన్స్ని ప్లీజ్ చేయటానికి. ఆయన ఓట్ చేసే వాళ్ళందరూ వదిలేశారు. తర్వాత నిజంగా అక్కడ ఇండస్ట్రీకి అవసరం. మీ ఆయన ఓన్ కంపెనీల్లో ఆ గార్డెనర్సు, బార్ టెండర్సు అందరూ మెక్సికో నుంచి అక్కడి నుంచి వస్తారు డొనాల్డ్ ట్రంప్. అందరూ పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ మేనేజర్స్తో సహా ఆయన హోటల్స్. ఆయనకి తెలుసు ఇది ఇబ్బంది. తర్వాత ఇండస్ట్రీ కూడా ఆయన కంప్లైంట్ చేసి ఉంటారు, యూనివర్సిటీస్ కంప్లైంట్ చేశారు, ఇలా ఫారెన్ స్టూడెంట్స్ రాకపోతే మనకి ఎలాగా, మేము గడవలేము. సో అది కూడా అన్నాడు కదా, నాకు వాళ్ళు రావటం ఇష్టం లేదు, కానీ వాళ్ళు రాకపోతే మొత్తం ఈ దుకాణాలు మూసేయాలన్నాడు. అది చేయటం కష్టం అని. సో ఆటోమేటిక్గా అతను మార్చుకుంటే మైండ్ మనకు కూడా మంచిది కాబట్టి ఆ అన్ప్రెడిక్టబిలిటీ ఉన్నదని చెప్పాను కదా ఇందాక.
యా.
తర్వాత ఆయన దగ్గర వచ్చిన ఇంకో మంచి గుణమో చెడ్డ గుణమో, ఆఖరి చెప్పినవాడు చెవులో మాటలే వింటాడు. ఆఖరి వెంటనే యాక్షన్ తీసుకుంటాడు. ముందలు విన్నాయని పట్టించుకోడు, ఆఖరిని వినిపించి చేస్తాడు. టీవీ చూసి నిర్ణయాలు తీసుకుంటాడు, అక్కడే తీసేసుకుంటాడు. టీవీ చూస్తాడు, రియాక్షన్ చూస్తా చేస్తాడు. ఆయన ఫైల్స్ వీల్స్ కాగితాలు చూడడు. ఆయన ప్రెస్ మీట్ డైలీ పెడితే అందరూ ఉండాలి, అందరు మినిస్టర్స్ కూర్చోవాలి, వైస్ ప్రెసిడెంట్ వెనకాల నిలబడాలి యుఎస్. సో అవన్నీ సాగుతున్నాయి ఆయనకి. ఆయనే మొన్న అన్నాడు, ఎక్కడికో వెళ్తున్నప్పుడు ఒక కాన్ఫరెన్స్కి వెళ్తున్నాడు, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఈజిప్ట్కి వెళ్తున్నప్పుడు అన్నాడు మీడియా అందరితో, నేను నమ్మలేకపోతున్నాను నేను మళ్ళీ ప్రెసిడెంట్ అవ్వానని, అప్పుడప్పుడు ఇది నిద్ర నిజమా మాయా అన్నా, నమ్మలేకపోతున్నాను అవ్వేనా. ఆ వ్యూ ఉన్నది. ఇప్పుడు మెల్లిగా అతను కూడా ఆలోచించుకుంటాడు, యూనివర్సిటీస్ అన్నీ దెబ్బతింటున్నాయి.